ఆత్మకూరు సబ్ డివిజన్ పరిసర ప్రాంతాల్లో పోలీసు ఉద్యోగ నియామకాలకు సంబంధించి ప్రాథమిక పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి దేహదారుఢ్య పరీక్షలకు ఎంపికైన అభ్యర్థులకు జిల్లా పోలీస్ అధికారుల సూచనలతో ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్ మరియు ఆత్మకూరు టౌన్ ఇన్స్పెక్టర్ రాము ఆధ్వర్యంలో ఈ దినం ఆత్మకూరు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ గ్రౌండ్ నందు ఉచితంగా ఫిజికల్ ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఎస్పీ గారు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అనంతరం ఆత్మకూరు సిఐ రాము మాట్లాడారు.
పోలీస్ డిపార్ట్మెంట్ నందు కానిస్టేబుల్ సెలక్షన్స్ పడ్డాయి. అందులో మూడు విడతలుగా ఉంటుంది. మొదటిది ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోయింది. ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అయినారో వాళ్ళకి ఇప్పుడు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ టెస్ట్ అంటే hundred meters, sixteen hundred meters, long jump ఉంటుంది. ఈ ఆత్మకూరు పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో పేదవాళ్ళు ఉంటారు, ప్రాక్టీస్ చేసుకునే విధానం తెలియకపోవచ్చు, ఏదో వాళ్ళకి తెలియని విధానంతో చాలామంది సెలెక్ట్ కాలేకపోతారు. అందువల్ల ఎవరైతే పేద పిల్లలకు కావచ్చు, వాళ్ళకి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి వాళ్ళని కూడా కానిస్టేబుల్స్గా సెలెక్ట్ కావడం కోసం మా వంతు సాయంగా ఎస్పీ గారి యొక్క ఆదేశాలు, ఆత్మకూరు డిఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడ పేద పిల్లల కోసం ఈ ఇక్కడ ఉన్న పీడి శంకర్ గారు, దేవానంద్, మరి ఇక్కడ స్పోర్ట్స్ కమిటీ ఉన్నటువంటి మున్నా వాళ్ళ యొక్క సహాయంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉండే పిల్లలు ఎవరైనా కావచ్చు, మా దగ్గరకు వచ్చినట్లయితే వాళ్ళకి hundred meters, sixteen hundred meters and long జంప్లో వాళ్ళకి నేర్పరితనం చేయించి ప్రతి ఒక్కరూ సెలెక్ట్ కావాలనేది మా ఉద్దేశము. అట్లా ఎవరైతే సెలెక్ట్ అవుతారో మళ్ళీ వారికి ఫైనల్గా రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్ కూడా మేము ఇక్కడ ఉన్న ఈ మండలంలో ఎవరైతే బాగా టాలెంట్ ఉన్నటువంటి టీచర్స్ని ఏర్పాటు చేస్తున్నామో వాళ్ళకందరూ కూడా రిటర్న్ టెస్ట్కి కోచింగ్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ పిల్లలందరూ కూడా కానిస్టేబుల్గా సెలెక్ట్ కావడానికి మా వంతు సహాయం చేస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని మీడియా ద్వారా మీకు తెలియజేయడం ఉంటే ఎవరన్నా ఇంకా పేద పిల్లలు ఉన్నట్లయితే మా దగ్గరకు వచ్చినట్లయితే వాళ్ళకి మేము అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలుపుకుంటూ తెలియజేస్తున్నాం.